ఇంట్లో పాము కనిపిస్తే భయం అవుతుంది కదా, కొందరైతే కొట్టి ప్రాణాలు కూడా తీసేస్తుంటారు. అదే పాము గుళ్ళ కనిపిస్తే మాత్రం భక్తితోటి మొక్కుతుంటారు. దేవుని పామే ఇది, దైవలీల ఇదే అని మాట్లాడుకుంటారు. ఇంకా శివునికి ఇష్టమైన సోమవారం నాడు నాగేంద్రుడు వచ్చి లింగాన్ని చుట్టుకొని కానిస్తే ఇంకెట్లుంటుంది గుడికి పోయిన భక్తులకు? పులకించిపోతారు కదా. ఈ భక్తులందరికీ అసుంటి అనుభవమే ఎదురైంది.
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
మీరిక్కడ చూస్తున్నది కంప్యూటర్లో చేసిన గ్రాఫిక్స్ కాదు, సినిమాల సీన్ కాదు, ఏఐ తోటి తయారు చేసిన వీడియో కాదు. Nellore జిల్లా మనుబోలు మండలం చెర్లోపల్లి విశ్వనాథ స్వామి గుడికాడ కానొచ్చిన దృశ్యం ఇది. సోమవారం పూజలు చేద్దామని పోయిన భక్తులకు లింగాన్ని చుట్టుకున్న నాగేంద్రుడు కనిపించిండు ఇట్లా.
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
ఇక లింగాన్ని చుట్టుకొని శానా సేపు పడిగిప్పి అట్లనే ఉన్నది పాము. ఇక కొద్దిసేపు ఉన్నాక మళ్ళా పుట్టలకి వెళ్ళిపోయిందట. సోమవారం అని విశ్వేశ్వర స్వామికి విశేష పంచామృత రుద్రాభిషేకం చేసినాక ఇట్లా నాగుంపాము వచ్చి చుట్టుకొని దర్శనమిచ్చే వరకు గుడికొచ్చిన భక్తులంతా హరహర మహాదేవ శంభో శంకర అని ఇక శివనామ స్మరణ చేసిరు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
భక్తులందరూ తన్మయత్వంతో దర్శించుకొని ఈ అపురూప దృశ్యాన్ని వీడియోలు తీసుకొని మురిసిరిగా. కార్తీక మాసంలో కూడా ఈ పాము లింగాన్ని ఇట్లా 2 సార్లు చుట్టుకొని కానొచ్చిందట భక్తులకు. ఇక ఇదంతా స్వామి మహిమే అని పులకించిపోయి మొక్కిరిగా భక్తజనం అంతా.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.